సర్జరీ కోసం ఎమర్జెన్సీ కాల్ దీని పేరు. ఒక ఆపరేషన్ చెయ్యాలని ఎమర్జెన్సీ కాల్ వస్తే అది అందుకున్న డాక్టర్ గారు వెంటనే హడావుడిగా హాస్పిటల్కి వచ్చి డ్రెస్సు చేంజ్ చేసుకున్నాడు. తిన్నగా సర్జరీ బ్లాక్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక అబ్బాయి తండ్రి గోడకు ఆనుకుని డాక్టర్ కోసం ఎదురు చూస్తున్నాడు అనమాట. డాక్టర్ని చూసిన వెంటనే కోపంగా, ఇంత ఆలస్యమైంది ఎందుకు? నా కొడుకు ఇక్కడ ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడని మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అని అన్నాడు. డాక్టర్ గారు చిరునవ్వుతో, సారీ, నేను హాస్పిటల్లో లేను, బయట ఉన్నాను. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే సాధ్యమైనంత త్వరగానే వచ్చాను అన్నారు. మీరు స్థిమితపడి శాంతించండి, నేను సర్జరీకి వెళతాను అన్నాడు. తండ్రి ఇంకా కోపంతో, శాంతపడాలా? నీ కొడుకే ఇలా జరిగి ఉంటే నువ్వు శాంతంగా ఉండగలవా అని అడిగాడు. డాక్టర్ గారు ముఖం మీద చిరునవ్వు చెరగకుండా, మన పవిత్ర వేద గ్రంథాలలో ఉన్నది ఒకటి చెప్పనా? మనం మట్టి నుండే వచ్చాం, మట్టిలోకే వెళ్ళిపోతాం. అదంతా భగవంతుని మాయా లీలలు. డాక్టర్స్ ఎవరు ఎవరి జీవిత కాలాన్ని పొడిగించలేరు. మీరు వెళ్ళి మీ కొడుకు కోసం దేవుణ్ణి ప్రార్థించండి, నేను చెయ్యవలసింది చేయటానికి ప్రయత్నిస్తాను అన్నారు. తండ్రి కోపంతో రగిలిపోతూ, మంది కానప్పుడు సలహాలు ఇవ్వటం చాలా తేలిక అంటూ గొణుక్కుంటున్నాడు. డాక్టర్ గారు కొన్ని గంటల తర్వాత వచ్చి తండ్రితో, భగవంతుడికి ధన్యవాదాలు, నీ కొడుకు ఇప్పుడు క్షేమంగా ఉన్నాడు. మీరు ఇంకా తిట్టాలనుకుంటే ఆ నర్సుతో చెప్పండి అని చెప్పి ఆ తండ్రి మరి అంటే ఆ తండ్రి నుంచి సమాధానం కోసం కూడా ఆగకుండా బయటికి గబగబా వెళ్ళిపోయారు డాక్టర్ గారు. తండ్రి ఆ కొడుకు ఆ పిల్లడి తండ్రి నర్సుతో, ఈ డాక్టర్ ఎందుకు ఇంత కఠినాత్ముడు, కొన్ని నిమిషాలు కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు అంటూ కోపంతో అన్నాడు. నర్సు కొన్ని నిమిషాల తర్వాత కన్నీళ్లతో అంది, ఆ డాక్టర్ గారి కొడుకు నిన్ననే ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. మేము ఆయనకి ఫోన్ చేశాము, అప్పుడు ఆయన శ్మశానంలో ఉన్నారు. మధ్యలో వచ్చి మీ కొడుక్కి ట్రీట్మెంట్ చేసి మిగిలిన దహన సంస్కారాలు పూర్తి చేయడానికి మళ్ళీ శ్మశానానికే వెళ్ళారు అని చెప్పింది. ఆయనే డాక్టర్ బి సి రాయ్.
అంతటి మహానుభావులు. అందుకే తొందరపడి ఎవరిని ఏమీ అనకూడదు. మరి ఆయన ఏ స్థితిలో ఎలా వచ్చారో తెలియదు ఇతనికి. తన పరిస్థితే తను ఆలోచించాడు కానీ ఎదటే వాళ్ళ పరిస్థితి తెలియకపోయినా ఎందుకు ఆలస్యమైందో ఏంటో అనుకోవాలి. వచ్చిందే చాలు అనుకోవాలి. ఇంకా చర్చ చేసి ఆయనని బాధ పెట్టి కాలయాపన చేసి ఆయన మనస్సును చెడగొట్టి చేస్తే అనర్థమే కానీ మరి మంచి ఏం ఉండదు కదా. అంత మహితాత్ముడు ఆయన డాక్టర్ బి సి రాయ్. ఇది కథ కాదు, నిజంగా జరిగినది. స్మరించుకోదగ్గ, తెలుసుకోదగ్గ మహనీయులు ఎంతోమంది ఉన్నారు చరిత్రలో. ఒకేసారి వైద్య వృత్తికి సంబంధించిన FRCS, MRCP పట్టాలు పొందిన అతి కొద్ది మందిలో ఈ డాక్టర్ గారు ఒకరు. ఈయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా కూడా సేవలు అందించారట. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి జీవితం పట్ల బాధ్యతని, గౌరవాన్ని పెంచుతాయి. ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తూ పోవడమే మన కర్తవ్యం. చక్కగా మహనీయుని అయినటువంటి డాక్టర్ బి సి రాయ్ గారి జీవితంలో ఒక చక్కని సంఘటన అందరికీ కూడా తెలియజేసేటట్లుగా ఒక గొప్ప జ్ఞానముతో కూడుకున్నది. ఆయన మరి సమానంగా ఉన్నట్లే కదా, ఎంతో జ్ఞానం ఉంటే కానీ ఆ స్థితిలో అలా ఉండరు. మరి ఆయన తండ్రి అన్న కూడా స్పందించకుండా, కోపగించుకోకుండా, కోపము లేకుండా, బాధ లేకుండా ఆయన వెళ్ళి ఆయన మనస్థితి చక్కగా పెట్టుకుని మరి అంత ప్రశాంతంగా ఉండబట్టే ఆయన ఆపరేషన్ దిగ్విజయంగా పూర్తి చేయగలిగారు. అటువంటి మహానుభావులందరికీ మనం వందనాలు సమర్పించుకుంటూ శుభం పలుకుదాం.